నా పేరు కృష్ణ, మేము వికారా టు సాస్పేట నడిపిస్తాం. నిన్న మధ్యాహ్నం లంచ్ అవర్లో అన్నం తింటున్నాం. టైం ఉంది, లంచ్ టైం ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది మాకు. మా టైం కానీ మేము మా ముంగట 2 బండ్లు వెళ్తాయి, దానికోసం సైడ్లో ఆపేసుకున్నాం. ఆపేసుకొని అన్నం తింటుంటే బస్సులు మీయా, మీకు జీతం ఇస్తున్నాము, గవర్నమెంట్ మీకు జీతం ఇస్తారు, గవర్నమెంట్ జీతగాళ్ళు మీరంటే మేము లక్షలు లక్షలు పెట్టి బస్సులు కొన్నాం సార్, ఇన్వెస్ట్ చేసినాం, వీళ్ళందరితోటి దెబ్బలు తిన్నికైతే కాదు అని మేము ఆయనతోటి అన్నాం. అంటే 10 మందిని పిలిపించిండు, కార్దాలు తుమ్తేరకు వికారాలు ఎట్లుంటాం అంటే వాళ్ళు వికారాబాద్ వాళ్ళు అని చెప్పేసి మేము కూడా చేయి చేసుకోవద్దు, మా డ్యూటీలో మేము ప్యాసింజర్ మీద చేయి చేసుకునే హక్కు మాకు లేదు అని సంజాయించినాం. సంజాయించినాక మళ్ళీ వచ్చిండు, మళ్ళీ వచ్చి చాలా వల్గర్గా తిట్టిండు. తిట్టినాక మేము డిఎంను సందర్శించినాం, ఫోన్ చేసినాం. డిఎం సారు కంప్లైంట్ చేయకండి అన్నాడు. చేసినాం. చేసినాక ఇప్పటి వరకు కూడా ఏ రియాక్షన్ లేదు వాళ్ళ మీద. మేము రాత్రి వెళ్తుంటే మా మీద ఫోకస్ కూడా పెట్టేసారు. దాంతో మా డ్రైవర్లు అందరికీ మేము ఇన్ఫార్మ్ చేసుకుంటే బస్సులు ఆపేసి సమస్య ఏందో మాట్లాడదామండి అని చెప్పి మాట్లాడుతున్నాం సార్, అంతే.
ఇప్పుడు ఏంది మీ
ఇంకా మాకు ఆ టైం ఉంది, తిన్నాక కూడా ఇంకొక 10 నిమిషాలు టైం ఉంటుంది మాకు. పాయింట్ మీద వేయకుండా సైడ్లు వేసుకున్నాం. సైడ్లు వేసుకొని పార్కింగ్లు ఉంటుంది, పార్కింగ్లో పెట్టి తింటున్నాం. తినే టైంలో వచ్చిండు ప్యాసింజరు, 10 నిమిషాలలో వస్తామన్నా బస్సులో మాత్రం ఎక్కకండి, మేము తిన్నాక పాయింట్ మీద వేసినాక ఏమని ఉంటే మాట్లాడదామండి, కానీ నువ్వు బస్సులో ఎక్కి వచ్చి కూర్చుని పెడతాం, మేము బ్యాగ్ పెడతాము వద్దా అని చెప్పినాం అంతే. అన్నాకైనా బస్ నీదా మీ అప్పదా అంటే మా అప్ప ఇప్పించిన బస్సు కాబట్టి నేను నడిపిస్తున్నానని ఇట్లనే అన్నాం. అంటే నువ్వు జీతగాని నీకు జీతం ఇస్తున్నాం మేము అన్నాగానే ఏం మాట్లాడుతున్నావు రా అని వచ్చి మీదికి వచ్చిండు. మొన్న వచ్చి మీదికి లేస్తున్నావు ఏంది, కిందికి దిగినాక మాట్లాడంటే కిందికి దిగి మాట్లాడనే మూమెంట్లో 2 దెబ్బలు కొట్టేసిండు అన్నాను చెయ్యి మీద. కొట్టినాక అన్నేమన్నాడు, బస్సులో ఆపేసినాం సైడ్కు ఆపేసి అన్నేమన్నాడు, ఇదేమున్నా కానీ తర్వాత చూసుకుంటాం మేము, బస్సులో అయితే నడపలేమని పక్కకెట్టినాం. పక్కకెట్టినాక వాళ్ళు 10 మంది వచ్చారు. 10 మంది వచ్చి మమ్మల్ని నేను చేయం చేసుకోలేరు, కానీ ఒక్కడే మళ్ళా మళ్ళీ చేయి చేసుకుండు. దాని దిక్కించి ఈరోజు పేరు నవాజ్ గంగారం కొట్టిండు, చాలా గట్టి కొట్టిండు, అన్న చేయి కూడా లేస్తలేదు. దాని దిక్కించి మేము కూడా డిఎంను సంప్రదించినాము, కేసు కూడా పెట్టినాము, కానీ ఇప్పటి వరకు కేసు కాలేదు. కేసు అయిందని మామూలుగా వాట్సాప్ లో రాసి పంపిస్తారు కానీ పీడిఎఫ్ రాలేదు ఇంకా మాకు. ప్లస్ కంట్రోల్ కూడా తినే డ్రైవర్ల దగ్గరికి బండ్ల దగ్గరికి పోవద్దని చెప్తలేరు. ఎందుకంటే మేము పొద్దున 5 గంటలకు ఎక్కుతాం డ్యూటీ, మధ్యాహ్నం లంచ్ టైం మాత్రం దొరుకుతుంది, టిఫిన్ కూడా టైం దొరుకుతుంది. దానికి ఏం చెప్తే మేము మాట్లాడతాము, తర్వాత మాట్లాడతాం, బండ్లు తీయండి అంటుండ్రు. ఈ సమస్య పరిష్కరించిన దాకా వీళ్ళు మాకు సహకరిస్తలేరు.
ఒకరే కొడతారు, రేపు ఇంకో మూలకున్న ముసలోడు వచ్చి కొడతాడు. దాన్ని మేము ఏం చేయలేము, ఎందుకంటే ఊర్లలో పోతున్నాం సర్వీసులు ఇవి. కుక్కలాటం వస్తాయి, మేకలాటం వస్తాయి. లాస్ట్ టైం మా డ్రైవర్లు కూడా మస్తు దండగలు కట్టొచ్చారు. ఖాళీ కుక్కకి 2000 కట్టొచ్చారు ఊర కుక్కకు. కొట్టిన వాళ్ళు కూడా రాత్రి ఏమంటారు, మిమ్మల్ని వికారాబాద్లో డ్యూటీలు ఎట్లా చేస్తారు, బస్ స్టాండ్ మా దగ్గర ఉంది, డిపో మా దగ్గర ఉంది, వికారాబాద్ ఎట్లా వస్తారు అని మాట్లాడుతున్నారు. దాన్ని దిక్కించి మా డ్రైవర్లు అందరూ వాళ్ళు ఎట్లా చూస్తారో చూస్తాము, లేకపోతే డ్యూటీలు బంద్ చేసుకుంటాం మేము అని అందరము
ఇలా నాకు జరిగింది, రేపు ఇంకోటి జరుగుతుంది.
ఈరోజు మేము మాట్లాడుతున్నాం, మేము గట్టిగా మాట్లాడుతున్నాం కాబట్టి ఎవరు వస్తలేరు. రేపటి నాటికి వేరే మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు, దీంట్లో కొట్టినా కానీ వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దిక్కించి మేము కూడా ఈ సమస్య ప్రతి ఒక్క డ్రైవర్ సమస్య ఉంది. ఈ మా వికారాబాద్లోనే కాదు, ప్రతి దగ్గరలో ఉంది. కానీ దీన్నే మీరందరూ పెద్ద మనసు చేసుకొని పరిష్కరించాలని కోరుతున్నాం.